ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనం ఈ నూట ఎనభై మూడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు విఘ్నరాజైన గణనాథునకు నమస్కరించి శ్రీ శివ మహాపురాణం ఏ విధంగా వర్ణించినారు అని తెలుసుకుంటున్నాం. అంతేకాదు, నిత్యము కూడా తపోనిష్ట గరిష్ఠులైనటువంటి ఆ శౌనకాది మహర్షులు నైమిషారణ్యములు సూత మహ సూత మహాముని శివతత్వము, శివతత్వ స్వరూప వివరణ, శివపూజ మహత్యములు, విశేషమైనటువంటి ఆ భగవాన్ యొక్క లీలల గురించి ప్రశ్నించడం. అంతట సూత మహాముని బ్రహ్మనాథ సంవాద రూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణం గురించి ఇత్యాది మహావిషయముల గురించి ఏ విధంగా తెలియజేస్తున్నారు అనేటువంటి విషయములను ప్రతినిత్యము కూడా మనం ఆ శివానుగ్రహణము చేత తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఆ సముద్రం వద్దకు విధాత వెళ్ళి శివుని యొక్క క్రోధరూపమైనటువంటి ఆ క్రోధాగ్ని రూపమైనటువంటి ఆ బడబానలము అనేటువంటి ఆ రూపాన్ని తనలో లిప్తం చేసుకోమని చెప్పడం, ఆ ఉపరితలంలోనే ఉండాలని ప్రాధేయపడి అంత సముద్రుడు సరే అనడం ఇత్యాది విషయములన్నీ కూడా మనం తెలుసుకున్నాం. తదుపరి అంశములను ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. తెలియజేస్తూ మరలా బ్రహ్మదేవుడు ఏ విధంగా తెలియజేసిన నారద మహర్షికి వాగర్ధావివ సంపృక్తం వాగర్ధ ప్రతిపత్తనే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. బ్రహ్మదేవుడు అంటున్నాడు, భగవంతుడైనటువంటి శంకరుని యొక్క నేత్రము నుండి ఉత్పన్నమైనటువంటి అగ్ని కామదేవుణ్ణి మన్మధుణ్ణి దగ్ధం చేసింది. అప్పుడు అతడు అద్భుతమైనటువంటి ఒక గొప్ప శబ్దం వెలువడింది. దాని వలన ఆకాశమంతా కూడా ప్రతిధ్వనించింది. ఆ శబ్దము వెలువడినప్పుడే కామదేవుడు కూడా దహించబడ్డాడు అని తెలిసి పార్వతి భయభీతురాలయ్యింది, వ్యాకులతకు లోనైంది. తన యొక్క ఇరువురి స్నేహితురాండ్రతో ఇంటికి వెళ్ళింది. ఆ శబ్దమునకు తన పరివార సహితంగా హిమవంతుడు కూడా మిక్కిలి ఆశ్చర్యాన్ని చెందాడు. అతడికి వెళ్ళినటువంటి తన పుత్రికను స్మరించుచూ ఆయనకు మిక్కిలి క్లేశం కలిగింది హిమవంతునికి. ఇంతలో దూరం నుండి వచ్చుతున్నటువంటి అతని కుమార్తె అయినటువంటి పార్వతి కనిపించింది. శంభుని విరహంతో ఆమె రోదిస్తూ ఉన్నది. తన కుమార్తె అత్యంత వికల్పన చంద్రుడు చూచి శైలరాజైనటువంటి ఆ హిమవంతు హిమవంతుడు మిక్కిలి శోకించాడు, బాధపడ్డాడు. వెంటనే అతడు ఆమె దగ్గర దగ్గరకు చేరుకున్నాడు. తన చేతితో ఆమె యొక్క రెండు కళ్ళను కూడా తుడుచుతూ, ఓ శివే, భయపడవలదు, రోదించవలదు, బాధపడవలదు అని పలికాడు. అమృతమైనటువంటి వాక్కులతో అంటున్నాడు. ఆ అచలేశ్వరుడు హిమవంతుడు అత్యంత విహ్వలుడై పార్వతిని వెంటనే తన ఒడిలోనికి తీసుకున్నాడు. ఆమెను ఊరడించుతూ తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అలా కామదేవుని దహించి మహాదేవుడు, ఆ దేవదేవుడు పరమేశ్వరుడు అక్కడి నుండి అదృశ్యుడయ్యాడయ్యా. ఆయన విరహంతో పార్వతి మిక్కిలి వ్యాకులతను చెందింది. ఆమెకు ఎచ్చటను కూడా సుఖశాంతులు లభించలేదు. తండ్రి యొక్క గృహానికి వెళ్ళి తన తల్లిని కలిసినప్పుడు పార్వతి తనకు క్రొత్త జన్మ వచ్చినదని తలంచింది. అయ్యో, నేను హతురాలినైతిని అని తన రూపాన్ని నిందింపసాగింది. తన యొక్క స్నేహితురాలు సఖీలు వచ్చి ఎంత నచ్చ చెప్పినప్పటికీ ఆ గిరిరాజ కుమారి అర్థము చేసుకునలేకపోయింది. నిద్రించుచు, మేల్కొనుచు, తినుచు, త్రాగుచు, స్నానము చేయుచు, నడుచుచు, తిరుగుచు ఆ స్నేహితురాండ్రైనటువంటి ఆ సఖీల మధ్య ఉన్నప్పుడు కూడా ఆమె ఏ మాత్రము కూడా ఏ సుఖమును కూడా అనుభవించటం లేదు. ఈ విధంగా తెలుస్తోంది, నా స్వరూపమునకు జన్మ కర్మలకు కూడా ధిక్కారం జరిగింది ఇట్టు పలుకుతూ ఆమె సదా మహాదేవుని ప్రతి చేష్టను చింతన చేయిస్తూ ఉన్నది. ఈ విధంగా పార్వతి భగవంతుడైనటువంటి శివ భగవాను యొక్క విరహంతో మనస్సులో మిక్కిలి క్లేశమును అనుభవిస్తూ అత్యంత బాధతో గురి అయి అత్యంత క్లేశాన్ని అనుభవించుతూ కూడా ఏ కొంచెము కూడా సుఖాన్ని కూడా పొందలేకపోయిందయ్యా. ఆమె ఎల్లవేళలా సదా శివ శివ అని నామస్మరణ చేస్తూ జపం చేస్తూ ఉండేది. శరీరముతో తండ్రి గృహమున ఉండి కూడా ఆమె మానసికంగా పినాకపాని భగవంతుడైనటువంటి శంకరుని దగ్గరనే చేరి మానసికంగా ఉన్నదయ్యా. నాయనా ఓ నారద, పార్వతి శోకమగ్నయ్యి మాటి మాటికి మూర్ఛిల్లుతూ ఉన్నది. శైలరాజైనటువంటి హిమవంతుడు, అతని భార్య అయినటువంటి మేనకయ్యు కూడా మైనాకుడు మొదలైన పుత్రులు అందరూ కూడా మిగిలిన ఉదార చేతస్కులై ఆమెను సదా ఓరడిస్తూనే ఉన్నారయ్యా నారద. అయినప్పటికీ కూడా ఆమె భగవంతుడైనటువంటి శంకర్ని ఎన్నడూ కూడా ప్రతి క్షణము కూడా మర్చిపోలేకుండా ఉన్నదయ్యా. బుద్ధిమంతుడైనటువంటి ఓ నారద దేవర్షి, తదనంతరము ఒకనొక ఒకనొకనాడు ఇంద్రుని యొక్క ప్రేరణతో స్వేచ్ఛగా తిరుగుచు నారద మహర్షి అయినటువంటి నీవు హిమాలయ పర్వతమునకు వచ్చావు. అప్పుడు మహాత్ముడైనటువంటి హిమవంతుడు నీకు సాదర స్వాగత సత్కారములు చేసి నిన్ను కుశల ప్రశ్నలు అడిగాడు. ఆయన సమర్పించినటువంటి ఉత్తమ ఆసనముడ నీవు ఆసీనుడివై అప్పుడు ఉండగా అప్పుడు శైలరాజు తన కన్య యొక్క తన కుమార్తె యొక్క చరిత్రను ప్రారంభము నుండి కూడా నీకు వర్ణించి తెలియజేశాడు. అలా ఆమె మహాదేవి సేవ ఎట్లు ప్రారంభించినది, కాముడు ఎట్లు దహింపబడ్డాడు, ఆ శివుని యొక్క క్రోధాగ్ని చేత ఇది అంతయు కూడా నీకు తెలియజేశాడయ్యా ఓ మునీంద్ర. దీన్ని అంతయు కూడా విని గిరిరాజుతో నీవు అంటున్నావు, శైలేశ్వర, భగవంతుడైనటువంటి ఆ శివ భగవానుని భజించుము, స్మరించుము, ధ్యానించుము, ఆ భోళాశంకరుడు నిన్ను కరుణించును అని అతనితో చెప్పి నీవు అక్కడి నుండి సెలవు తీసుకున్నావు. మనస్సులో శివ భగవాను స్మరించుచు శైలరాజును కూడా వదిలిపెట్టి వెంటనే ఏకాంతములో ఉన్న శైలపుత్రి చెంతకు వెళ్ళావు. మునీంద్ర, నీవు లోకోపకారివి, జ్ఞానివి, శివుడికి ప్రియభక్తుడవు, సమస్త జ్ఞానులలో నీవు శిరోమణివి కనుక నీవు కాళీ దగ్గరకు వచ్చి ఆమెను సంబోధించి ఆమె యొక్క హితమును కోరి నీవు సాదరంగా ఈ సత్యమైనటువంటి వచనములను పలికావయ్యా అని తెలియజేశాడు. మరలా నారదుడు అంటున్నాడు, కాళికా, నీవు నా మాటలు వినుము, నీ మీది దయతో నేను సత్యమని మాత్రమే వచించుతున్నాను. నా మాటలు నీకు సర్వదా హితకరములు, దోషరహితములు, ఉత్తమ కామ్య వస్తువులను ప్రసాదించేటువంటి అవుతాయి. నీవు అవశ్యము మహాదేవునికి సేవ చేసేటువంటి దానవు, కానీ అది ఎంతయో కూడా తపోరహితమై గర్వముతో కూడి ఉండేది. దీనులను అనుగ్రహించు శివుడు ఆ శివ భగవానుడు నీ గర్వమును నశింపజేశాడు. ఓ శివే, నీ స్వామి అయినటువంటి మహేశ్వరుడు విరక్తుడు, మహాయోగి. ఆ స్వామి కేవలము కామదేవుని దహించి కుశలముగా నిన్ను వదిలిపెట్టను. ఆ భగవంతుడు భక్తవత్సలుడు అగుటయే దీనికి కారణం. కనుక నీవు ఉత్తమమైనటువంటి తపస్సును సంలగ్నమై చిరకాలం వరకు మహేశ్వరుని ఆరాధించవలసింది. తపస్సు చేత నీవు సంస్కరింపబడదువుగాక. అప్పుడు రుద్రదేవుడు నిన్ను తన సహధర్మచారిణిగా చేసుకును. నీవెప్పుడును కళ్యాణప్రదుడు, మంగళప్రదుడు, భక్తవత్సలుడు అయినటువంటి శంభుని పరిత్యజించవు. ఓ దేవదేవి, నీవు పట్టుదలతో సదా శివుని చేపట్టడకు ప్రయత్నించము, ప్రయత్నించము, ప్రయత్నించము. శివుని తప్ప ఇంకెవరిని కూడా నీవు భర్తగా స్వీకరింపవలదు, స్వీకరింపకము అని నారదుల వారు ఆ పార్వతీ రూపంలో కాళికారూపిణి అయినటువంటి ఆ పార్వతీదేవికి తెలియజేశారు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నారు, మునీంద్ర నారద, నీ యొక్క ఈ మాటలు విన్నటువంటి ఆ గిరిరాజ కుమారి కొంత ఊరట చెంది చెందిందయ్యా. నీకు చేతులు జోడించి సంతోషంతో ఈ విధంగా పలికింది. ఆ కాళికారు పార్వతీ రూపంలో ఉన్నటువంటి కాళికాదేవి, ఓ ప్రభు, మీరు సర్వజ్ఞులు, నీ జగత్తులకు ఉపకారం చేసేటువంటి వాడవయ్యావు నారదమునీంద్ర. రుద్రదేవిని ఆరాధించుటకు ఏదైనా మంత్రము ఉన్నట్లయితే అది నాకు ఉపదేశించవలసింది అని పార్వతీదేవి ఆ యొక్క నారద మహర్షిని ప్రార్థన చేసింది. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారద, పార్వతి యొక్క ఈ విధమైనటువంటి మధురమైనటువంటి ఆ ప్రార్థన వచనములను విని నీవు శివ పంచాక్షర మహామంత్రమును, ఆ శివ మంత్రమును ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రాన్ని ఆమెకు విధిపూర్వకముగా ఉపదేశం చేశావయ్యా. ఆ మంత్ర రాజమనందు శ్రద్ధను కలుగజేయుటకు నీవు అన్నిటికంటే దాని అధికము ప్రభావమును కూడా నువ్వు తెలియజేశావు. అంత నారదుల వారు అంటున్నారు, దేవి, ఈ మంత్రం యొక్క పరమ అద్భుత ప్రభావమును కూడా నీవు వినవలసింది. ఈ పంచాక్షరి మహామంత్రమే ఎవరైతే వింటారో దాన్ని వినినంతనే భగవంతుడు శంకరుడు తప్పకుండా ప్రసన్నుడవుతాడమ్మా. ఈ మంత్రము అన్ని మంత్రములకు కూడా రాజు వంటిది, మనోవాంఛితమైనటువంటి ఫలాన్ని ప్రసాదిస్తుంది. అలా భగవంతుడైనటువంటి శంకరులకు మిక్కిలి ప్రియమైనటువంటిది, సాధకునకు భోగము మోక్షమును కూడా ఇచ్చేటువంటిది, సమర్థవంతమైనటువంటిది. కాబట్టి ఓ సౌభాగ్యశాలిని, ఈ మంత్రమును విధిపూర్వకముగా జపించినట్లయితే నీ చేత ఆరాధించబడు ఆ శివ భగవానుడు తప్పకుండా నీ కన్నుల ఎదుట ప్రత్యక్షమవుతాడమ్మా. ఓ శివే, సౌత సంతోషాది నియమముల యందు తత్పరురాలవై నీవు శివభగవాను యొక్క స్వరూపమును ధ్యానించుతూ నీవు సదా శివ పంచాక్షర మహామంత్రము జపించమ్మా. దీనితో ఆరాధ్యదైవమైనటువంటి శివుడు నీకు శీఘ్రముగా సంతుష్టుడగి ప్రసన్నుడవుతాడమ్మా. ఓ సాధ్వి, ఇట్లు తపస్సు చేయి. తపస్సు చేత మహేశ్వరుడు తప్పకుండా వశము కాగలడు. తపస్సు చేతనే అందరికీ మనోవాంఛిత వరములు లభిస్తాయమ్మా. ఇంకొక విధంగా ఎన్నడూ లభించదు, తపస్సు చేత మాత్రమే లభిస్తుంది అని చెప్పాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, నీవు ఆ విధంగా భగవంతుడైనటువంటి శివునకు ప్రియ భక్తుడవయ్యా, స్వేచ్ఛగా విహరించేటువంటి వాడు. అలా ఆ విధంగా కాళిక పై మాటలను చెప్పి దేవతల యొక్క హితమనందు తత్పరుడవై స్వర్గలోకమునకు చేరావు. నీ మాటలను విని అప్పుడు పార్వతి మిక్కిలి ప్రసన్నురాలైంది, మనస్సులో ఆనందాన్ని పొందింది. ఆమెకు పరమోత్తమ పంచాక్షరి మహామంత్రం యొక్క ఫలితమంతా కూడా ప్రాప్తించిందయ్యా అని నారదుల వారితో బ్రహ్మదేవుడు తెలియజేశాడని తెలియజేస్తూ, ముందుగా మనం కూడా ఈ రోజున ఆ పంచాక్షరి మహామంత్రంతో ఉండేటువంటి ఆ మహామహిమోపేతమైనటువంటి ఆ శ్లోకమును, ఆ శివానుగ్రహం పేరు మనం కూడా తెలుసుకుందాం. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకపరం వందే శికారాయ నమో నమః. వాహనం వృషభోజస్య వాసుకీకంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వడవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే. దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.